అది త్రేతాయుగం కాలం. కోసల దేశానికి రాజధాని అయిన అయోధ్యలో దశరథ మహారాజు పాలించేవాడు. చాలా సంవత్సరాల పాటు సంతానము లేని దశరథుడు యజ్ఞం చేస్తే ఆయనకు నలుగురు కుమారులు జన్మించారు. శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. శ్రీరాముడి జననం త్రేతాయుగంలో నవమి తిథినాడు, చైత్ర శుక్ల నవమి నాడు మధ్యాహ్నం పూట సంభవించింది. ఈ కారణంగా శ్రీరామ నవమి అన్న పేరుతో మనం ప్రతి సంవత్సరం ఈ దినాన్ని పవిత్రంగా జరుపుకుంటాం. రామ నవమి ఎందుకు జరుపుకుంటామో తెలుసా? రాముని జన్మదినం కేవలం ఒక రాజకుమారుడి పుట్టినరోజు కాదు. ఇది ధర్మం జన్మించిన రోజు. అన్యాయాన్ని, అధర్మాన్ని తుడిచిపెట్టేందుకు విష్ణుమూర్తి శ్రీరాముడిగా అవతరించాడు. అందుకే ఈ రోజున మనం శ్రీరాముని జననాన్ని స్మరించుకుంటాం, ఆయన జీవితం నుండి ధర్మాన్ని తెలుసుకుంటాం, భక్తితో నామస్మరణ చేస్తాం. శ్రీరాముని జీవితం ఒక ఆదర్శ కథనం. శ్రీరాముడు పరిపూర్ణ వ్యక్తిత్వం కలిగినవాడు, ఒక గొప్ప కుమారుడు, స్నేహితుడు, భర్త, అన్న, రాజు. ఆయన జీవితం అనేక పరీక్షలతో నిండి ఉంది. తండ్రి మాట కోసం రాజ్యాన్ని త్యాగం చేసి అరణ్యవాసం స్వీకరించాడు. భార్య అయిన సీతామాతను రావణుడి చెర నుండి రక్షించాడు. వానరసేన సహాయంతో లంకపై విజయం సాధించాడు. ధర్మ పరిరక్షణకై తన వ్యక్తిగత భావాలను కూడా త్యాగం చేశాడు. ఈ జీవిత ఘట్టాలు మనకు ఒక మార్గదర్శకంగా నిలుస్తాయి. అవి మనకు నేర్పే పాఠం, ధర్మాన్ని ఎప్పుడు వదలకూడదు, ఎంత కష్టం వచ్చినా.